Hi hello friends, welcome to VRB Infotech YouTube channel. అందరికీ స్వాగతం అండి. ఇదివరకు మన బ్యాంకింగ్ రంగంలో అనేక మార్పులు చోటు చేసుకోవడం అనేది మీరు గమనించే ఉంటారు. అలాగే అనేక భారీ మార్పులు జరగడం కూడా మీరు చూసే ఉంటారు. ఇలాంటి బ్యాంకింగ్ సెక్టర్లో మళ్ళా భారీ మార్పులకు శ్రీకారం చుడుతున్న ప్రభుత్వం అదేంటంటే మనకి ఈ 6 బ్యాంకుల్లో ఎవరికైనా సరే అకౌంట్ ఉంటే త్వరలో ఈ 6 బ్యాంకులు అనేవి కనిపించకపోవచ్చు. ఈ వీడియోలో ఏ ఏ బ్యాంకులు భారీ మార్పునకు, అదేనండి విలీనానికి చేరువలో ఉన్నాయో అనే విషయాన్ని మనం ఎందుకు, ఏమిటి, ఎలా అనే విషయాల గురించి పూర్తి వివరణ ఈ వీడియోలో మనం చూద్దాం. అయితే మనకి 2017 నుంచి 20 మధ్య కాలంలో జరిగిన బ్యాంక్ విలీనాల గురించి మీకు తెలిసే ఉంటుంది. కొన్ని పెద్ద బ్యాంకులు అనేవి చిన్న బ్యాంకులు అలాగే మధ్యస్థాయి బ్యాంకులని అడాప్ట్ చేసుకున్నాయి. ఈ విధంగా బ్యాంకింగ్ రంగంలో మార్పులు అనేది సంభవించడం సహజం. ఇలా ఒక గ్రూప్ అప్గా విలీనం అవ్వడం అనేది బ్యాంకింగ్ రంగంలో మనం చూస్తూనే ఉంటాం. అయితే ప్రస్తుత భారత బ్యాంకింగ్ రంగంలో ఒక పెద్ద విలీనాన్ని మనం చూడబోతున్నామండి. అయితే ప్రస్తుతం భారతదేశ బ్యాంకింగ్ రంగంలో మరో విలీనాలకు హడావిడి అనేది మొదలైందని మనం చెప్పుకోవచ్చు. అయితే అందరికీ డౌట్ అండి, అసలుకి బ్యాంకింగ్ విలీనాలు ఎందుకు జరుగుతాయి అని చాలామందికి డౌట్ అనేది ఉంటుంది. నాకు కూడా ఆ డౌట్ అనేది వచ్చింది. ఇప్పుడు అసలు ఆ బ్యాంకింగ్ సెక్టర్ ఎందుకు విలీనాలు జరుగుతాయి అనే విషయాన్ని మనం చూద్దాం. ఇటీవల మన భారత ప్రభుత్వం అనేది బ్యాంకుల కన్సల్టేషన్ పైన దృష్టి అనేది పెట్టడం జరిగిందండి. దీనికి గల కారణాలు మనం చూద్దాం. ముఖ్యంగా బ్యాంకులు అనేవి ప్రపంచ స్థాయి బ్యాంకులతో పోటీ పడేంత సామర్థ్యాన్ని పెంపొందించేందుకు ఈ విలీనాలు అనేవి జరుగుతాయి. అలాగే ఆర్థిక బలంగా తయారవ్వడానికి ఈ విలీనాలు అనేవి జరుగుతాయి. అలాగే మొండి బకాయిలను తగ్గించేందుకు ఈ విలీనాలు అనేవి జరుగుతాయి. అలాగే డిజిటల్ అండ్ భౌతిక వసతులు అభివృద్ధి చేయడానికి ఈ విలీనాలు అనేవి జరుగుతాయి. ఎందుకంటే ఒక బ్రాంచ్కి అనేక శాఖలు ఉన్నట్టు ఎక్కువ ఉండి ప్రయోజనం లేకుండా పోవడం వల్ల కస్టమర్లు అనేది తగ్గడం, అలాగే అక్కడ ఎక్స్పెన్స్ అనేది పెరగడం, ఇలాంటి ఖర్చులు తగ్గించుకుంటే, అంటే చిన్న చిన్న బ్యాంకులుగా విడిపోయిన ఈ బ్యాంకులను ఆ చిన్న చిన్న బ్యాంకులు మొత్తం కలిసి ఒక పెద్ద బ్యాంక్, ఒక శక్తివంతమైన బ్యాంకుగా తయారయ్యేందుకే ఈ విలీనాలు అనేవి జరుగుతాయి. అయితే భారతదేశంలో అతి పెద్ద బ్యాంక్ అయిన SBI ఇప్పటికే ప్రపంచ స్థాయి మార్కెట్లో చాలా పెద్ద బ్యాంకుగా అవతరించినప్పటికీ అయితే భారతదేశంలో అతిపెద్ద బ్యాంక్ అయిన SBI ఇప్పటికే ప్రపంచ స్థాయి బ్యాంకుల్లో మార్కెట్ విలువ పెద్దదిగా కలిగిన బ్యాంకులలో ఒకటి మన SBI. కానీ దీన్ని గ్లోబల్ జాయింట్గా మార్చడానికి SBI కూడా విలీనానికి మద్దతు అనేది తెలుపుతుందండి. దీన్ని బట్టి చూస్తే మనకి ప్రభుత్వం మాత్రమే ఈ విలీనాలు చేద్దాం అని అనట్లేదు, బ్యాంకులకు కూడా కన్సల్టేషన్ అవసరమన్న భావనలు ఉన్నాయి. అందుకే ఈ SBI కూడా ఈ విలీనానికి మద్దతు అనేది ఇస్తుందని మనం తెలుసుకోవాలి. అయితే ఈ కోసం విలీనానికి ప్రస్తుతం 6 PSU బ్యాంకులను ఎంపిస్తున్నారు. అంటే ప్రభుత్వమే కాదండి, బ్యాంకులు కూడా కన్సల్టేషన్ అవసరమన్న భావనలో ఉన్నాయి. అందుకే SBI కూడా ఈ విలీనానికి మద్దతు అనేది ఇస్తుంది. అయితే ఈ కన్సల్టేషన్ కోసం విలీనానికి ప్రస్తుతం 6 PSU బ్యాంకులను పరిశీలనలో ఉన్నట్టు సమాచారం. అయితే వీటిని ఒక్కొక్కటిగా ఉంచుతారా లేదా పరస్పరంగా అన్నీ కలిపి ఒక బ్యాంకుగా చేస్తారా అనే దానిపై ఇంకా అధికారిక సమాచారం అనేది రాలేదు. కాబట్టి చూద్దాం ఇది ఎంతవరకు వెళ్తుందనే దాన్ని మనం నెక్స్ట్ చూద్దాం. ఇది ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరైనా సరే ఇప్పుడు చెప్పబోయే ఈ 6 బ్యాంకుల్లో మీరు ఖాతాదారులుగా ఉంటే ఈ వీడియోని మీరు పూర్తిగా చూడాలి. ఎందుకంటే ఇందులో కొన్ని ముఖ్యమైన అప్డేట్లు అనేది చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు వీటిలో ఏదైనా బ్యాంకుల్లో ఖాతాదారులు అయితే రాబోయే కొన్ని నెలల్లో మార్పులు గమనించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. ఇప్పుడు మనం చూద్దాం ఈ 6 బ్యాంకులు ఏవేవి అనే విషయాలు చూడండి. మొదటిది మనకి బ్యాంక్ ఆఫ్ ఇండియా, రెండోది ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్, మూడోది సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, 4 bank of Maharashtra, 5 UCO bank, 6 Punjab and Sind bank. ఈ 6 బ్యాంకుల్లో ఎవరికైనా సరే అకౌంట్ ఉన్నట్లయితే అది కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ బ్యాంకులపై ఇంతవరకు అధికారిక ప్రకటన అన్నది ఇంకా రాలేదండి. ఇది విలీనం చేస్తామని మాట్లాడుకుంటున్నారు అంతవరకే. కాబట్టి మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు, ఈ బ్యాంకులు ఎక్కడికి వెళ్ళిపోతాయని. మన గ్రామీణ బ్యాంకులన్నీ కలిసి ఒక ఆంధ్రప్రదేశ్ ప్రగతి గ్రామీణ బ్యాంకుగా అవతరించిన విషయం మీకు తెలిసిందే కదా. ఆ విధంగానే ఏదో ఒక పేరు పెట్టి ఈ బ్యాంకులను, ఈ 6 బ్యాంకులను కలిపి ఒక బ్యాంక్గా చేస్తారు. కానీ ఇంతవరకు ఇంకా ఇది అధికారికంగా రాలేదు, అధికారిక ప్రకటన అన్నదే లేదు. కాబట్టి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. కానీ మనకి 2026 మార్చి లోపు అయితే ఈ బ్యాంకుల విలీనం యొక్క ప్రకటన అనేది వచ్చి మనకి ఏప్రిల్న ఈ విలీనాలు అనేవి జరుగుతాయని విశ్వసనీయ వర్గాల ఇన్ఫర్మేషన్. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క బ్యాంకుకి సంబంధించిన విషయాలను తెలుసుకుంటూ ఉండండి.
అయితే ఈ బ్యాంకింగ్ విలీనాల వల్ల మీ యొక్క బ్యాంకింగ్ అంటే మీరు బ్యాంక్ ఎలా ఉపయోగించుకుంటున్నారు, ఒకవేళ ఈ విలీనం జరిగితే మీకు ఇబ్బంది కానీ కలుగుతుందా లేదా అనే విషయాల్ని మన కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఎందుకంటే ఇదివరకే మీరు కొన్ని బ్యాంకులు విలీనం అయిన విషయాలు తెలిసిందే కదండి. వారి యొక్క అనుభవాలు మీతో పంచుకునే ఉండుంటారు. కాబట్టి ఆ అనుభవాలతో మీ యొక్క బ్యాంకింగ్ రంగాన్ని జోడించి ఈ విలీనం జరిగితే ఏ విధంగా ఉంటుందా అనే విషయాల్ని మన కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకా ఇలాంటి కొత్త కొత్త అప్డేట్ల గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి. ఇక ఉంటానండి. Thank you.